Hi friends, welcome to my channel. First time నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. besancurry అంటే దీన్ని shenagapindi curry కూడా అంటారు. ఇది పూరికి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర ఒక హాఫ్ స్పూను, ఆవాలు ఒక మూడు ఆనియన్స్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి. ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకున్నాను, ఎందుకంటే అవి ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వడానికి. ఒక రెండు పొటాటోస్ వేసుకున్నాను, కొంచెం పసుపు. పొటాటో ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందులో క్యారెట్, బీన్స్ అవి కూడా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కరివేపాకు, మన టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ నేను శనగపిండి తీసుకున్నాను. అందులో వాటర్ పోసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇది కలిపి పెట్టుకున్నది ఇందులో అవి ఫ్రై అయ్యాక ఇది వేసేసి కొంచెం మనకి ఎన్ని ఎంత వాటర్ కావాలనుకుంటే అన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ వేసుకోవచ్చు. ఇంకా ఇది ఉడుకుద్ది, ఇలా బబుల్స్ వచ్చేలాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనకి కర్రీ ప్రిపేర్ అయినట్టు. లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసుకొని ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది పూరీకి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పూ పూరీలు ఇలా పొంగాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను. మనం పిండి కలిపేటప్పుడు ఆ పిండిని మనం కొంచెం చపాతీ పిండిలాగా కలపకుండా కొంచెం గట్టిగా పిండి కలుపుకుంటే ఇలా పూరీలు పొంగుతాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి పూరీలు ఎలా పొంగుతున్నాయో. ఒకసారి నేను చెప్పిన టిప్పుని ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తాయి, సాఫ్ట్గా ఉంటాయి పూరీలు కూడా. ఒకసారి ఇలా చేసి పెట్టండి విత్ besancurry, shenagapindi curry పూరీలు. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. Thank you friends.